అనవసరమైన భయాలు, అనవసరమైన ఆలోచనలు వచ్చినప్పుడు అవి వచ్చేస్తూనే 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 భయపడడమే తప్పించి దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయరండి. ఒక భయం అన్నప్పుడు ఆ భయం నుంచి ఎంతకాలం పారిపోతే అంతకాలం నిన్ను వీడను నీడను నేనే అంటదనమాట. డర్నా మన డర్నా జరూరీ అనేది చాలా ప్రధానమైన విషయం. ఒక భయం వచ్చినప్పుడు భయాన్ని ఢీకోకపోతే నువ్వు అత్యంత వెనకబడిపోతావు. భయంలో అర్థం చూసుకోండి. FEAR fear అంటే ఫ్యాంటసైజింగ్, ఎక్స్పీరియన్సింగ్, ఎపిరిడైజ్ రియల్ అని అర్థం. ఫ్యాంటసైజింగ్ అంటే ఊహించుకుంటే, ఎక్స్పీరియన్స్ అంటే అనుభవించడం, ఎపిరిడైజ్ రియల్ అంటే నిజంగా జరిగినట్టుగా. అంటే ఊహాజనితమైన అంశాన్ని నువ్వు ఊహించుకోవడం ద్వారా ఆటోమేటిక్గా అది నిజంగా మారిపోయి శరీరంలో రకరకాల టెన్షన్స్, భయాలు, ఆందోళనలు క్రియేట్ అవుతాయండి. దాంతో ఆలోచనలు తీవ్రంగా వస్తుంటాయి. ఈ ఆలోచనలు పెరిగే కొలది ఆటోమేటిక్గా నీ ఫీలింగ్స్ మారిపోతాయి. నీ ఫీలింగ్స్ మారిపోయే కొలది నీ బిహేవియర్ మారిపోతుందండి. నీ బిహేవియర్ మారిపోయే కొలది నీ బాడీ కెమిస్ట్రీ అంతా కూడా చేంజ్ అయ్యి ఆ విధంగా అనారోగ్యం పాలైపోతావు. నువ్వు ఏదైనా సరే నీకు భయం ఏం భయం వస్తుంది పేపర్ మీద పెట్టు. నీకు అనవసరమైన ఆలోచనలు ఏమవుతాయి అవి కూడా పేపర్ మీద పెట్టు. పేపర్ మీద పెట్టిన ఆలోచనలో నిజంగా భయపడవలసినవి, నిజంగా అనవసరమైనవి ఏవైతే కొట్టుకుంటూ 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 వెళ్ళిపోయావు. నిజంగా భయాలు ఏవైతే మిగిలియో అనవసరమైన వదిలేస్తే నిజంగా భయాలు 2, 3, 4 ఉంటాయి. దానికి సరైన యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకున్నప్పుడు ఒక్కో భయం పటాపంచలు అయిపోతుందండి. సుమారు 6 వారాల్లో ఒక్కో భయాన్ని ఒక్కో భయాన్ని మీరు జయించగలుగుతారు. చాలా పెద్ద జబ్బులు లాంటివి అయితే ఒక 6 నెలలు అయితే మీరు అద్భుతమైన గొప్ప స్థితికి వస్తారు. అది జబ్బులు అయితే. జబ్బులు కాకుండా మామూలు భయాలు, మామూలు అనవసర ఆలోచనలు, మామూలు వర్రీస్కి 6 వారాలు సరిపోతుందండి. ఇటువంటి మంచి కంటెంట్ మిమ్మల్ని ముందు తీసుకెళ్ళడానికి, ఆరోగ్యవంతులు చేయడానికి, డబ్బున్నవాడు చేయడానికి, సంపన్నులు చేయడానికి, వివేకవంతులు చేయడానికి GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Dr Krantikar అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఉపయోగపడేటట్టుగా మీరు కొంచెం మార్గదర్శకులు కాండి. మీకు కానీ మీ చుట్టాలు బంధువులు కానీ ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో రాయండి. ఆటోమేటిక్గా దానికి సంబంధించిన వీడియోలు తయారు చేస్తాను. సో ఫ్యాంటసైజింగ్, ఎక్స్పీరియన్సింగ్ ఎప్పుడైతే జరిగాలి అనేది నిజం అయితే దాన్ని పూర్తిగా మార్చేసి నెగిటివ్ ఫ్యాంటసీస్ని పాజిటివ్ ఫ్యాంటసీస్గా మార్చుకుంటే మీ భయాలన్నీ పోతాయి. భయం ఎక్కడుందో అక్కడికి వెళ్ళండి, ఎక్స్పోజర్ థెరపీ. ఆ టెన్షన్ యాంగ్జైటీ వచ్చినట్టు బాడీని, శరీరాన్ని రిలాక్స్ చేసుకోండి. మళ్ళీ భయం దగ్గరికి వెళ్ళండి, మళ్ళీ రిలాక్స్ చేసుకోండి. కొన్ని రోజులు అయ్యేటప్పటికి డీసెన్సిటేషన్ థెరపీ వర్కౌట్ అవుతుంది. ఎక్స్పోజర్ థెరపీ వల్ల మీకు భయం పట్ల ఎక్స్పోజర్ పెరిగిపోయి ఫ్యూచర్లో మీకు అటువంటి భయాలు వచ్చినా సరే మీకు ఏ భయాలు ఉండవు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. I love you all. ముందులే మంచి కాలం ముందు ముందుగా.